అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ 50 to 80% తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
స్వతంత్ర ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. మానవ మేధకు అంతు చిక్కని రహస్యాల భూమిక, సృష్టి మూలాలను ఆవిష్కరించే శాస్త్ర కదంబ వేదిక Vishwarahasyam. కుమారి ఖండం భారతదేశానికి దక్షిణాన ఉన్న భూమి. ఇది హిందూ మహాసముద్రంలో మునిగిపోయిందంటారు. 20వ శతాబ్దంలో తమిళ రచయితలు ఈ మునిగిపోయిన ఖండాన్ని వర్ణించటానికి కుమారి ఖండం అనే పేరును ఉపయోగించడం ప్రారంభించారు. తమిళ ఆధ్యాత్మిక సాహిత్యంలో లేమూరియా సిద్ధాంతం, కాంటినెంటల్ డ్రిఫ్ట్ సిద్ధాంతం వలన వాడుకలో లేకుండా పోయింది. ఈ భావన తమిళ పునరుజ్జీవనవాదులలో ప్రజాదరణ పొందింది. పాండ్యన్ పాలనలో మొదటి రెండు తమిళ సాహిత్య అకాడమీలు నిర్వహించిన ప్రదేశం కుమారి ఖండమేనంటారు. తమిళ భాషా సంస్కృతి ప్రాచీనతను నిరూపించటానికి కుమారి ఖండం నాగరికత ఒక అనుసంధానంగా నిలిచినట్లు చారిత్రక పరిశోధకులు, జియోలాజికల్ శాస్త్రవేత్తలు సంయుక్తంగా ప్రకటిస్తున్నారు. మరి అంతటి మహత్తర తమిళ భాష సాంస్కృతిక వికాసం కలిగిన కుమారి ఖండం సముద్రంలో ఎలా మునిగిపోయింది? ఇది సాహిత్యంలో తప్ప చరిత్రకు అందకుండా ఎందుకు కనుమరుగైంది? నేటి విశ్వరహస్యంలో పరిశీలిద్దాం. హిందూ మహాసముద్రంలో ఉన్న పురాతన తమిళ నాగరికతను కుమారి సివిలైజేషన్గా చెబుతారు. ఈ విషయం అనేక తమిళ పురాతన గ్రంథాల్లో స్పష్టంగా కనిపిస్తుంది. 19వ శతాబ్దంలో యూరోపియన్, అమెరికన్ పండితుల్లో ఒక విభాగం ఆఫ్రికా, ఆస్ట్రేలియా, భారతదేశం, మడగాస్కర్ల మధ్య భూగర్భ ఇతర సారూప్యతలను వివరించటానికి లెమురియా అనే మునిగి ఉన్న ఖండం ఉండేదని బలంగా ఊహించారు. అయితే ఆ ఖండం ఏమైంది? అది అదృశ్యం అవ్వటానికి గల కారణం ఏంటి? వేల ఏళ్ల నాడే అభివృద్ధి చెందిన ఆ ఖండంలో నివసించే ప్రజలు ఏమయ్యారు? కుమారి ఖండం తాలూకా నిజాలు జలసమాధి అయ్యాయా? సముద్ర ముంపురకు గురైన కుమారి ఖండం నామరూపాలు లేకుండా పోయిందా? అసలు ఆ ప్రాంత ప్రజలు ఎక్కడకు వలసలు పోయారు? కుమారి ఖండానికి కాలిఫోర్నియాలో ఉన్న మౌంట్ శాస్తాకు సంబంధం ఏంటి? ఇప్పుడు చూద్దాం.
చరిత్ర పుటల్లో కనుమరుగైన ఒక అపూర్వ రాజ్యం, తమిళ సంప్రదాయాలకు కోటగా నిలిచిన ప్రాంతం, చోళ పాలనలో ఒక వెలుగు వెలిగిన కుమారి ఖండం మహాసముద్రంలో ఎప్పుడు ఎలా మునిగింది? వేలాది మంది సాధువులకి ఇది ముందే తెలుసా? కుమారి ఖండం నుండి వాళ్లు ఎక్కడికి వెళ్లారు? మౌంట్ శాస్తాలో నివసించే వాళ్లు ఎవరు? కుమారి ఖండం ఇది ప్రాచీన తమిళ నాగరికతతో ముడిపడిన ఖండంగా చరిత్రకారులు చెబుతున్నారు. ఇది హిందూ మహాసముద్రంలో ప్రస్తుత భారతదేశానికి దక్షిణంగా ఉంది. 19వ శతాబ్దంలో ఆఫ్రికా, ఆస్ట్రేలియా, భారత ఉపఖండం, మడగాస్కర్ల మధ్య భౌగోళిక, ఇతర సారూప్యతలను వివరించడానికి లెమూరియా అని పిలువబడే ఖండం ఉనికిని కోల్పోయిందని కొందరు యూరోపియన్ అమెరికన్ పండితులు భావించారు. తమిళ పునరుజ్జీవనవాదులలో ఒక విభాగం ఈ సిద్ధాంతాన్ని స్వీకరించింది. పురాతన తమిళం, సంస్కృత సాహిత్యంలో వివరించిన విధంగా సముద్రంలో కోల్పోయిన భూభాగాల పాండ్యన్ చరిత్రకు అనుసంధానం చేసింది. ఈ రచయితల ప్రకారం ఒక విపత్తులో సముద్రంలో కోల్పోయే ముందు లెమూరియాలో పురాతన తమిళ నాగరికత ఉనికిలో ఉందని తేలింది. పాండియన్ రాజులు లెమూరియా ఖండాన్ని దాదాపు 10,000 సంవత్సరాలు పాలించారు. అది నీటిలో మునిగిపోయింది. లెమూరియా ఖండాన్ని కుమారి ఖండం అని కూడా పిలుస్తారు. ఇది హిందూ, పసిఫిక్ మహాసముద్రాల మధ్య ఉంది. ఆఫ్రికాను మడగాస్కర్ ద్వారా దక్షిణ భారతదేశంతో కలుపుతుంది. పురాణ కాలంలో కోల్పోయిన ఈ ఖండం గురించి కీలకమైన అంశాలు ఈరోజు అందుబాటులో లేనప్పటికీ తమిళ, సంస్కృత సాహిత్యం శతాబ్దాల క్రితం ఉనికిలో ఉన్న ఈ అద్భుతమైన శాంతి స్వభావం వెల్లివిరిసిన ఖండం తాలూకు ఉనికిని నిర్ధారిస్తున్నాయి. దక్షిణ భారతదేశంలోని ప్రస్తుత కన్యాకుమారి జిల్లాకు దక్షిణాన హిందూ మహాసముద్రంలో ఇటీవలి సముద్ర అన్వేషణ పనిలో భాగంగా బయటపడిన అంశాలు ఈ విశ్వాసాన్ని మరింత బలపరిచాయి.
kumari kandam సముద్రంలో మునిగిపోవడంతో అత్యంత విషాదకరమైన కథలుగా మిగిలిపోయాయి. జాఫ్నా విశ్వవిద్యాలయంలోని ప్రముఖ ప్రొఫెసర్, తమిళ విభాగం అధిపతి డాక్టర్ ఏ షణ్ముగదన్ తన పరిశోధనల్లో kumari kandam తన ఉనికిని కోల్పోయినట్లు ధృవీకరించారు. ఆ సమయంలో ప్రకృతి విపత్తు అంటే పెద్ద సునామీ సంభవించిందని, అది ఖండాన్ని విచ్ఛిన్నం చేసి మునిగిపోయిందని చెప్పారు. 2000 సంవత్సరాలకు పైగా పురాతనమైందిగా చెప్పబడే సంగం సాహిత్యం ఆ ప్రాంతాలలో ఎప్పటికప్పుడు సంభవించే ఇలాంటి ప్రకృతి వైపరీత్యాలను స్పష్టంగా చెప్పింది. ఆ కాలంలోని తమిళం మాట్లాడే ప్రపంచాన్ని ప్రభావితం చేసింది కుమారి ఖండమేనంటారు చరిత్రకారులు.
తమిళనాడులోని ఆధునిక మైలదుతరై జిల్లాలో ఉన్న పూంపుహార్ మునిగిపోయిన పురాతన ఓడరేవు నగరం. ఇది 15,000 సంవత్సరాల క్రితం ఉనికిలో ఉందంటున్నారు. 2500 సంవత్సరాల క్రితం కాదని భారతీదాసన్ యూనివర్సిటీ రిమోట్ సెన్సింగ్ విభాగం పరిశోధకులు చెప్పారు. పూంపుహార్ను కావేరీ పూంపట్టినం అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇది దాదాపు 1000 సంవత్సరాల క్రితం సముద్ర పటం నుండి కనుమరుగైంది. దీనికి ముందు ఆగ్నేయాసియా, ఈజిప్టుతో సముద్ర వాణిజ్య సంబంధాలు ఉన్నట్టు అధ్యయనాలు నిర్ధారిస్తున్నాయి. కానీ పూంపుహార్ అనే పదం వ్యంగ్య భాషణగా వాడుకలో ఉంది. కానీ ఆ ప్రాచీన నగర చరిత్రను చూస్తే తల తిరిగిపోతుంది.
ఒకప్పుడు అత్యంత సంపన్నమైన వాణిజ్య నగరం చోళరాజ్య రాజధాని పూంపుహార్. మహాబలిపురంలోని మహాపాలిపురంలోని 6 భారీ దేవాలయాలు kumari kandam మునిగిపోవడంతో ఇది ఒక వ్యంగ్య భాషణంగా మిగిలిపోయింది. సంగం చోళుల రాజధాని ఓడరేవు నగరం, చోళ ప్రసిద్ధ ఓడరేవు రాజధాని కావేరీ నది బంగాళాఖాతం సంగమం మీద ఉంది. మణిమేకలైలో వివరణాత్మక వర్ణనను కనుగొనే పురాతన నగరం పూంపుహార్ సముద్రంలో మునిగిపోయిందని నమ్ముతారు. పూంపుహార్లో 11 కిలోమీటర్ల పొడవు, 3 కిలోమీటర్ల వెడల్పుతో విస్తరించి ఉన్న నౌకాశ్రయం ఉంది. పురావస్తు పరిశోధనలు పురాతన పట్టణం పాక్షికంగా మునిగిపోయినట్లు సూచించే అనేక ఆధారాలను వెలుగులోకి తెచ్చాయి. ఇంటర్టైడల్ జోన్లో కొన్ని ఇటుక నిర్మాణాలు కనుగొనబడ్డాయి. 5 మీటర్ల నీటి లోతులో చేసిన అన్వేషణలో కుండల సాక్ష్యాన్ని అందించాయి. ఇది నివాసంలో కొంత భాగం మునిగిపోయిందని సూచిస్తుంది. 18వ శతాబ్దపు సిఈ చివరి నాటి ఓడ ధ్వంసం కూడా పూంపుహార్ నుండి 19 మీటర్ల నీటి లోతులో కనుగొనబడింది. ఈ షిప్ బ్రేక్ వద్ద పెద్ద సంఖ్యలో సీసం కడ్డీలు కనిపించాయి. పూంపుహార్కు దక్షిణాన 15 కిలోమీటర్ల దూరంలో ఉన్న ట్రాన్క్విబార్లో చోళ, డచ్, డానిష్ కాలం నాటి అవశేషాలున్నాయి. ట్రాన్క్విబార్లో డచ్ సెటిల్మెంట్ కోట ఉంది.
ఇది పాక్షికంగా సముద్రంలో మునిగిపోయింది. గత 300 ఏళ్లలో తీర ప్రాంతం ఎన్ని మార్పులకు గురైందో వీటిని బట్టి అర్థమవుతోంది. లెమూరియా ఖండంపై చర్చలు ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రముఖుల సాహిత్య రచనల్లో స్పష్టంగా కనిపిస్తోంది. నార్వేలోని బెర్గెన్ విశ్వవిద్యాలయంలో geomagnetism, global range tectonics theory రచయిత ప్రొఫెసర్ కార్స్టన్ ఎం స్టోర్వెడ్ మాట్లాడుతూ భూమధ్యరేఖ ప్రాంతాలు ఎల్లప్పుడూ భూకంపాలు, అగ్నిపర్వత విస్ఫోటనాల వంటి ప్రకృతి వైపరీత్యాలకు ఎక్కువగా గురవుతాయని చెప్పారు. అదే వివరణలో ఒక భాగంగా గ్రహ భ్రమణంతో పాటు ముఖ్యంగా ధృవాలు భూమధ్యరేఖ మధ్య భ్రమణ వేగంతో వచ్చే వ్యత్యాసం వలన భూమండలాన్ని ఒత్తిడికి గురిచేస్తుంది. భూమధ్యరేఖ ప్రాంతాలలో ఒత్తిడి బలంగా ఉన్న చోట మరింత సులభంగా భూమి ఖండాలుగా విరిగిపోతుంది. పాశ్చాత్య పరిశోధకులు లెమూరియాగా పిలుచుకునే పురాతన కుమారి ఖండం అదృశ్యం కావడంలో టెక్టోనిక్ ప్రక్రియలు ముఖ్యమైన పాత్ర పోషించాయి. భారతదేశం, ఇండోనేషియా, మలేషియాతో కలిసి శ్రీలంక ఈ ఖండంలో భాగంగా ఉన్నాయి. పసిఫిక్, భారతీయ మహాసముద్రాలలోని అనేక ద్వీపాలు ఈ ఖండం అవశేషాలుగా చెప్తారు. ఇవి పురాతన కాలంలో నేటి సముద్రం మొత్తం ప్రాంతాన్ని కవర్ చేశాయి. కాంటినెంటల్ డ్రిఫ్ట్ ప్లేట్ టెక్టోనిక్స్ సిద్ధాంతాన్ని తిరస్కరించినట్లు కనిపించే స్టోర్ట్వెడ్ ప్రారంభ సాహిత్యంలో భూమి అకస్మాత్తుగా నీటి అడుగునకు వెళ్లినప్పుడు విపత్తుల వివరణలు తార్కికంగా ఉన్నాయని చెప్పారు. అయితే అవి శాస్త్రీయ వాస్తవాలుగా నిరూపించబడాలి. సముద్రపు నేల విశ్లేషణ సహాయంతో ఇది సాధ్యమవుతుంది. ఆధునిక సిద్ధాంతాలు, ప్రాచీన సాహిత్యం, భాషా చరిత్ర రెండింటిలోనూ సహాయక ఆధారాలను దాని ద్వారా కనుగొనవచ్చని చెప్పారు. ఇంతకీ కుమారి ఖండం కథలో నిజం ఎంత? భారతదేశం నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఓషనోగ్రఫీ పరిశోధకుల ప్రకారం సముద్ర మట్టం సుమారు 14,500 సంవత్సరాల క్రితం 100 మీటర్లు, సుమారు 10,000 సంవత్సరాల క్రితం 60 మీటర్లు తక్కువగా ఉండేది. అందువల్ల శ్రీలంక ద్వీపాన్ని భారతదేశ ప్రధాన భూభాగానికి కలిపే ల్యాండ్ బ్రిడ్జ్ ఒకప్పుడు ఉండే అవకాశం ఉంది. గ్లోబల్ వార్మింగ్ రేటు 12,000 10,000 సంవత్సరాల క్రితం పెరిగినందున సముద్ర మట్టాలు పెరిగి ఆవర్తన వరదలకు దారితీశాయి. ఇది భారతదేశం, శ్రీలంకలోని లోతట్టు తీర ప్రాంతాల చుట్టూ ఉన్న చరిత్ర పూర్వ స్థావరాలు మునిగిపోయేవి. ఈ విపత్తు సంఘటనల కథలు మౌఖికంగా ఒక తరం నుండి మరొక తరానికి ప్రసారం చేయబడి చివరకు కుమారి ఖండం ఒక కథగా మిగిలిపోయిందని భావనలు పరిశోధకులు వెల్లడించారు.
రెండవ శతాబ్దాలలో రాసిన తమిళ సాహిత్యంలోని 5 గొప్ప ఇతిహాసాలలో ఒకటైన శిలప్పాధికారం ప్రకారం క్రూరమైన సముద్రం పాండ్యన్ భూమిని ఆక్రమించిందని, అందులో కొంత భాగం పహ్రూలి నదులు కుమారి పర్వత ఒడ్డుల మధ్య ఉందని పేర్కొంది. ఈ నదులు ఇప్పుడు మునిగిపోయిన భూమిలో ప్రవహిస్తున్నాయని చెబుతారు. ఈ ఇతిహాసంపై 12వ శతాబ్దపు పరిశోధకుడు అడియార్క్ నల్లర్ ఉత్తరాన పహురూలి నది నుండి దక్షిణాన కుమారి నది వరకు 700 కవాటం విస్తరించి ఉన్న నేటి కన్యాకుమారికి దక్షిణంగా ఒకప్పుడు భూమి ఉండేదని చెప్పారు. తమిళంలో కాటమని కూడా పిలువబడే కొలత కవటం ఆధునిక గణితాలకు సమానమైన 6.25 మైళ్ల దూరం. 700 కవటం అంటే 4375 మైళ్లు, అంటే 7041 కిలోమీటర్లకు సమానం. 1000 సంవత్సరాల క్రితం కోల్పోయిన lemuria ఖండం లేదా kumari kandam హిందూ మహాసముద్రంలో మునిగిపోయింది. అత్యంత సుసంపన్నమైన సనాతనమైన తమిళ నాగరికత కనుమరుగైపోవడం విచారకరమైన వాస్తవం.
అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో ఉన్న వ్యోమగాములు వేర్వేరు సమయాల్లో ఉత్తర కాలిఫోర్నియా పైకక్షలో ఉన్నప్పుడు mount shasta చిత్రాలను తీశారు. mount shasta అనేది గతంలో విస్ఫోటనాల నుండి లావా బూడిద పొరలతో ఏర్పడిన ఒక స్ట్రాటో వాల్కనో అంటారు. ఇది శాస్త్ర ట్రినిటీ నేషనల్ ఫారెస్ట్ అరణ్యంలో ఉంది. ఇది కాస్కేడ్ రేంజ్లో ఒక భాగం. మొదటి చిత్రంలో క్లామెత్ పర్వతాల లోయలంతా పొగమంచు నిండి ఉంటుంది. అయితే mount shasta మేఘాలపై ఉన్నట్టు కనిపిస్తుంది. పర్వతం కాలిఫోర్నియా ఈశాన్య భాగంలో ఉంది. ఇక్కడ గ్రేట్ బేసిన్ ఎడారి కాస్కేడ్ శ్రేణిని కలుస్తుంది. శాస్తా పర్వతం సాధారణంగా ఏడాది పొడవునా మంచుతో కప్పబడి ఉంటుందంటారు. కానీ ప్రస్తుతం మౌంట్ శాస్తాపై పెద్దగా మంచు కనిపించటం లేదంటున్నారు పర్యాటకులు, పరిశోధకులు.
మౌంట్ శాస్తాను 2017లో నాసా చిత్రం తీసింది. ఇప్పుడు చాలా వరకు స్నో ప్యాక్ కరిగిపోయింది. 2018లో పర్వతంపై చాలా తక్కువ స్నో ప్యాక్ కనిపిస్తోంది. శాస్తా అనేది క్రియాశీల అగ్నిపర్వతం. ఇది గత 10,000 సంవత్సరాలుగా కనీసం 800 సంవత్సరాలకొకసారి విస్ఫోటనం చెందింది. గత 750 సంవత్సరాలలో దాదాపు 250 సంవత్సరాలకొకసారి విస్ఫోటనం పెరిగింది. ఆ ప్రదేశం ఓ అగ్నిపర్వతంలాగుంటుంది. పర్వతాలకు దూరంగా ఎక్కడో ఒంటరిగా గంభీరంగా నిలిచి ఉంటుంది. సియర్రా నెవడా పర్వత శ్రేణికి దూరంగా, కాస్కేడ్ పర్వత శ్రేణికి దగ్గరగా సముద్ర మట్టానికి దాదాపు 4322 అడుగుల ఎత్తులో చూపరులను ఇట్టే కట్టి పడేస్తూ ఉంటుంది. అదే కాలిఫోర్నియాలోని mount shasta పర్వతం. అయితే ఇది అందరికీ తెలిసిన విషయాలు. కానీ ఆ పర్వతంలో ఎన్నో రహస్యాలు దాగున్నాయి. యూఎఫ్ఓలు అలాగే ఎన్నో అతీత శక్తులు mount shasta చుట్టూనే తిరుగుతున్నాయి. ప్రపంచానికి తెలియని ఓ రహస్యాల పుట్ట అది. ప్రపంచంలో చాలా మంది ఈ స్థలాన్ని చాలా పవిత్రమైందిగా భావిస్తారు. నార్త్ కాలిఫోర్నియా దగ్గరలోని ఓర్గాన్ బార్డర్కు 45 మైళ్ల దూరంలో సిస్కియూ దగ్గర ఈ పర్వతం ఉంది. ఇక్కడ యూఎఫ్ఓలు తిరుగుతుంటాయని, అలాగే ఎన్నో అతీత శక్తులు ఇక్కడ ఉన్నాయని, దేవతలు సంచరిస్తుంటారనే ప్రచారం కూడా ఉంది. ఈ ప్రదేశాన్ని సందర్శించిన వారికి అనేక శక్తులు సిద్ధించాయని, వందల సంవత్సరాల నుంచి అక్కడ మనుషులు సంచరిస్తున్నారని, వారికి ప్రపంచానికి తెలియని ఎన్నో శక్తులు తెలుసని, ఇంకా చెప్పాలంటే అదొక ఆధ్యాత్మిక సుడిగుండమని అక్కడికి వెళ్లిన వారు సైతం చెబుతున్నారు. ఇక అక్కడ జీవించిన వారు దాదాపు 10 అడుగుల ఎత్తు ఉంటారని చరిత్ర సైతం చెబుతోంది. దీనికి సంబంధించిన ఆధారాలు కూడా లభ్యమయ్యాయి. మరి అది అండర్ గ్రౌండ్లోకి ఎందుకు వెళ్ళింది? ప్రపంచానికి తెలియకుండా అక్కడ ఎందుకు దాక్కుందో తెలుసుకోవాలంటే చరిత్ర పుటలను ఓసారి పరిశీలించాల్సిందే. అయితే ఆ ప్రదేశంలోకి ఆ శక్తులు ఎలా వెళ్లాయనే దానికి అప్పుడు వలసలు జరిగిన లెమూరియా చరిత్ర గురించి తెలుసుకోవాలి. లెమూరియా అనేది ఓ కనిపించని మిస్టరీ ఖండం. ఈ దక్షిణ సముద్ర ఖండం కొన్ని కోట్ల సంవత్సరాల క్రితమే సముద్రంలో మునిగిపోయిందని భూగర్భ శాస్త్రవేత్తలు చెబుతారు. తమిళనాడు, కేరళ ప్రాంతాల క్రింది భూభాగంలో mount shasta ప్రపంచానికి తెలియని ఓ రహస్యాల పుట్ట. అనేక శతాబ్దాల క్రితం తమిళనాడు, కేరళ ప్రాంతాల క్రింది భూభాగంలో ప్రస్తుత భారతదేశం నుంచి ఒక పక్క ఆస్ట్రేలియా దాకా, మరోపక్క ఆఫ్రికాలోని మెడగాస్కర్ దాకా ఓ ఖండం వ్యాపించి ఉండేదని, దానిపైన ఓ గొప్ప సంస్కృతి విరాజిల్లుతూ ఉండేదని చరిత్రకారులు చెబుతున్నారు. అయితే ఈ మిస్టరీ ఖండం ఎక్కడ ఉండేది, ఎలా కనుమరుగైంది అనే దానిపై అనేక రకాల ఊహాగానాలు ప్రచారంలో ఉన్నాయి. ఇది పసిఫిక్ మహాసముద్రంలో మునిగిపోయిందని కొందరు వాదిస్తే, మరికొందరు హిందూ మహాసముద్రంలో మునిగిపోయిందని వాదిస్తారు. అయితే ఈ లెమూరియా ఖండంపై ఖచ్చితమైన ఆధారాలు కొన్నేళ్ల వరకు తెలియలేదు.
తమిళ భాషా సంస్కృతికి జన్మస్థానం కుమారి ఖండమని నమ్ముతారు. కుమారి ఖండం ప్రమాదాన్ని ముందే గుర్తించి దాదాపు 25,000 మంది అక్కడ నుండి వలస వెళ్లారంటారు. వాళ్ళు కుమారి ఖండం నుండి ఎక్కడికి వెళ్లారు, ఎక్కడ స్థిరపడ్డారు అనే విషయాలు ఇప్పటికీ రహస్యంగానే ఉన్నాయి. అయితే వాళ్ళంతా యునైటెడ్ స్టేట్స్లోని కాలిఫోర్నియాలో సిస్కియో కౌంటీలో ఉన్న mount shasta నగరానికి చేరుకున్నారని వాదనలు వినిపిస్తూ ఉన్నాయి. వాళ్ళంతా mount shasta పర్వత భూగర్భంలో ఉన్నారంటారు. కానీ అది ఎక్కడా ఏంటి అనేది ఎవ్వరికీ స్పష్టంగా తెలీదు. తెలిసిన వ్యక్తి అనూహ్యంగా అదృశ్యమయ్యాడు. ఉత్తర కాలిఫోర్నియా మైలురాయి అయిన mount shasta పార్శ్వాలపై ఉంది ఆ నగరం. అగ్నిపర్వతం శిఖరానికి నైరుతి దిశలో 9 మైళ్ళ దూరంలో ఉందంటారు. ఈ హిడెన్ సిటీ సీక్రెట్స్ చూద్దాం.
1864 ప్రాంతంలో ఫిలిప్ స్కాల్టర్ జరిపిన పరిశోధనల్లో మడగాస్కర్, భారతదేశాలలో దొరికిన మృగ శిథిలాలను పరీక్షించి ఈ రెండు ప్రాంతాల్లోనూ ఒకే జాతి జీవులు ఉండేవని నిర్ధారించాడు. మరి ఇలా జరగాలంటే ఈ రెండు ప్రాంతాలకు మధ్య ఏదైనా వారధి కానీ లేక రెండు ప్రాంతాలు ఒకే భూభాగానికి చెందినవి కానీ అయి ఉండాలని నిర్ధారించాడు. ఆ ప్రాంతమంతా మునిగిపోయిందని తమిళ, కన్నడ పురాణాలు చెప్తున్నాయి. mount shasta ప్రపంచానికి తెలియని ఓ రహస్యాల పుట్ట. అలా ఈ లెమూరియా అన్న పదం ఆంగ్లంలో ఆనాటి నుంచి స్థిరపడింది. వెరసి ఆ కథనం ప్రకారం లెమూరియా ప్రాంతంలో ప్రళయం సంభవించి ఆ ప్రాంతమంతా మునిగిపోయిందని తమిళ, కన్నడ పురాణాలు చెబుతున్నాయి. కన్నడ పురాణం ప్రకారం అది సముద్రంలో మునిగిపోతే ఆ ఊరిని పరశురాముడు మళ్లీ పైకి తెచ్చాడనే కథనం కూడా ఉంది. నిజమెంతో తెలియదు. mount shasta వద్ద నివసించే ఋషులంతా లెమూరియా నుంచి వలసలు వెళ్లిన వారేనట. అక్కడ్నుంచి వలసలు వెళ్లిన ఋషులు కాబట్టి లెమూరియా ప్రాంతం భూమిలో మునిగిపోయిందని ముందే గ్రహించి దాదాపు 25,000 మంది సన్మార్గులు అక్కడ్నుంచి వలసలు వెళ్లిపోయారని వినికిడి. అలా వారు ఓ సుదూర ప్రాంతాన్ని ఎన్నుకుని దానికి mount shasta అని పేరు పెట్టుకుని తమ ఆవాసాన్ని ఏర్పరచుకున్నారని కొంతమంది చెబుతారు. అయితే ఈ లెమూరియన్లు ఇప్పుడు ఎక్కడ ఉన్నారు అనేది కూడా ఓ పెద్ద రహస్యమే. వారంతా mount shasta పర్వతం కింద ఓ పెద్ద పట్టణాన్ని నిర్మించుకుని అందులో ఉంటున్నారని స్థానిక కథనాలు చెబుతాయి. వారు కంటికి కనపడరని, వారు అజ్ఞాతంగా 5వ డైమెన్షన్లో ఉంటారని, ఈ ప్రభావంతో వారు కొన్ని వందల సంవత్సరాలు బతుకుతారని, ఇది సామాన్య మానవులకు సాధ్యం కానిదని, వారి సగటు ఎత్తు దాదాపు 10 అడుగులు ఉంటుందని చెబుతారు. ఈ ప్రాంతంలోని పురాతన మానవ నివాసం సుమారు 7,000 సంవత్సరాల క్రితం నాటిదంటారు. mount shasta ప్రాంతంలో నివసించే స్థానిక అమెరికన్ తెగలలో శాస్తా, ఓక్వానుచు, మోడోక్, అచోమావి, అట్సుగేవి, కరు, క్లామత్, వింటూ, యానా తెగలుగా ఎక్కువగా జీవిస్తున్నారు. mount shasta ఒక అగ్నిపర్వతం. ఇది 21వ శతాబ్దంలో సాపేక్షంగా నిశ్శబ్దంగా ఉంది. కేవలం కొన్ని చిన్న భూకంపాలు మాత్రమే సంభవించాయి. స్వర్గం నుండి పర్వత శిఖరానికి దిగిన స్కెల్ అనే spirit of the above world Shasta పర్వతం నివసిస్తుందని ఆ ప్రాంతంలోని క్లామత్ తెగలలోని కొంతమంది కథనం. అంతేకాదు, ఇది ఒక అగ్నిపర్వతం. ఇది గత 10,000 సంవత్సరాలలో సగటున ప్రతి 800 సంవత్సరాలకు ఒకసారి విస్ఫోటనం చెందింది. అయితే గత 4,500 సంవత్సరాలలో అగ్నిపర్వతం సగటున ప్రతి 600 సంవత్సరాలకు విస్ఫోటనం చెందింది. మళ్లీ ఈ శతాబ్దంలో పేలుతుందా అనేది సందేహంగా మారింది.
kumari kandam నుంచి వలస వెళ్లిన ఋషులిప్పుడు ఎంతమంది ఉన్నారు? వాళ్ళంతా వాయు మనోవేగాలతో ప్రయాణించే శక్తి కలిగిస్తున్నారా? వాళ్ళకి కుటుంబ వ్యవస్థ ఉందా? అసలు ఈ mount shasta రహస్యాన్ని ఎలా ఛేదించాలి? mount shasta రహస్యాన్ని బట్టబయలు చేసిన మొదటి మనిషి అదృశ్యానికి కారణమెవరు? అతన్ని అదృశ్యం చేసింది mount shasta ఋషులేనా? ఇలా ఎన్నో ప్రశ్నల పరంపరలో శంబల నగరానికి పోలిన ఒక హిడెన్ సిటీ ఉత్తర కాలిఫోర్నియాలో ఎలా ఉంది? ఇది ఇప్పటికీ అంతుపట్టని ఒక మిస్టరీగానే మిగిలింది.
మనోవేగంతో ప్రయాణించగలరంటారు. మొత్తంగా వారి జనాభా ఇప్పుడు 2 లక్షలు దాటిందని, వారి విజ్ఞానంలో మనందరికన్నా ఎంతో ముందున్నారని, అందరూ తపశక్తి సంపన్నులని, వారి సాంగత్యంతో ఆ శాస్తా పర్వతం అతి పవిత్రమైందని అక్కడి స్థానికులు ఇప్పటికీ నమ్ముతారు. 11 మైళ్ల పొడవున్న గుహ mount shasta ప్రపంచానికి తెలియని ఓ రహస్యాల పుట్ట. దీనికి కొన్ని ఆధారాలు కూడా లభించాయి. 1904వ సంవత్సరంలో లార్డ్ కౌడ్రాయ్ మైనింగ్ కంపెనీకి చెందిన జేసీ బ్రౌన్ అనే బ్రిటిష్ పరిశోధకుడు బంగారపు గనుల అన్వేషణ నిమిత్తమై ఇక్కడికొచ్చినప్పుడు తానొక 11 మైళ్ల పొడవున్న గుహనొకటి కనుగొన్నాడట. ఆ భూగర్భంలోని గుహలో బంగారపు గనులకు బదులుగా ఏకంగా బంగారు ఆభరణాలను, నిక్షేపాలను కలిగిన ఒక సువిశాలమైన శిథిలమైన గ్రామాన్నే చూశాడట. అక్కడ దొరికిన మమ్మీలను చూస్తే వాటి పొడవు 10 అడుగుల దాకా ఉన్నాయట. తాను చూసింది తానే నమ్మలేక 30 సంవత్సరాల తరువాత జాన్ రూట్ అనే వ్యక్తికి చెప్పాడట.
అప్పుడు జాన్ రూట్ 80 మంది బలగం కల ఒక జట్టుని తయారుచేసి స్టాక్టన్ నగరం నుంచి శాస్తా గుహలను పరిశోధించడానికి నడుం కట్టాడట. కాని ఆ జట్టు బయలుదేరాల్సిన రోజు నుంచి బ్రౌన్ కనిపించలేదట. ఆనాటి నుంచి శాస్తా ఒక మిస్టరీగా మిగిలిపోయింది. అయితే దాదాపుగా ప్రతి 600 సంవత్సరాలకొకసారి ఈ అగ్నిపర్వతం తన ప్రతాపాన్ని చూపిస్తూ ఉంటుందట. ఇప్పటికి 200 సంవత్సరాలకు పూర్వం ఇలాంటి సంఘటన జరిగిందట. మళ్లీ ఎప్పుడు ఏ ప్రళయం వస్తుందోనని అక్కడి వాసులు కలవరపడుతున్నారు. ఇలా ఎన్నో ప్రపంచానికి తెలియని రహస్యాలు ఆ మౌంట్ శాస్తాలో దాగున్నాయని తెలుస్తోంది. మరి దీనిపై ఇంకా అనేక పరిశోధనలు జరగాల్సి ఉంది. సైన్స్ పరంగా దీనిపై ఎన్నో పరిశోధనలు జరిగితే కాని అసలైన వాస్తవాలు బయటకు రావు. అప్పుడు ప్రపంచానికి తెలియకుండా మాయమైన ఓ అద్భుత ఖండం గురించిన వాస్తవాలు బయటకొస్తాయి. ఆ పర్వతంలో దాగున్న రహస్యాలు తెలుస్తాయి. మరి చరిత్రకారులు, సైంటిస్టులు ఆ దిశగా అడుగులు వేసి కొంతమేర సక్సెస్ అయ్యారు. mount shasta రహస్యాలను కూడా ఛేదించే దిశగా అడుగులు వేసి మరిన్ని విశేషాలను తెలుసుకోవాలని ఆశిద్దాం.
నేల, నీళ్లు తన రూపాన్ని, స్థానాన్ని మార్చుకుంటూ చరిత్రకు కొత్త పాఠాలను నేర్పుతూనే ఉంటాయి. నేలను తవ్వే కొద్దీ ఎన్నో నిజాలు, నీటిని చిలికే కొద్దీ మరెన్నో మానవ మూలాలు దొరుకుతూనే ఉంటాయి. మన పూర్వీకుల పాదముద్రలను వెతుక్కుంటూ వెళితే మానవ చరిత్ర ఎంత పురాతనమైనదో తెలుస్తోంది. ఇవన్నీ దాచేస్తే దాగని సత్యాలే. అయినా ప్రకృతికి ఆ అవసరం లేకపోయినా అప్పుడప్పుడు మనిషి గర్వాన్ని అంతం చేసి మళ్ళీ ఆశలను చిగురింపచేస్తుంది. ఇది నేచర్కి ఒక ఆట, జీవరాశికి ఒక పాఠం. నేర్చుకొని దారి మార్చుకోకపోతే మనిషి నాగరికతకు మళ్ళీ మళ్ళీ పతనం తప్పదు. ఇది కుమారి ఖండం మౌంట్ శాస్తాల మిస్టరీ. వచ్చే వారం మరో అంశంతో విశ్వరహస్యంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.